Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ మద్దతు. భార్య స్నేహారెడ్డితో కలిసి ఆయన ఇంటికి ఇంటికి వెళ్ళి మరి వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ సపోర్ట్ ఇచ్చారంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ ఎన్నికల వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళారు. నంద్యాల వెళ్ళారు అల్లు అర్జున్. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర రెడ్డికి మద్దతు తెలిపారు. శిల్పా రవిచంద్ర రెడ్డి ఉన్నాడుగా, ఆయన మద్దతు తెలిపారు. అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి రెడ్డితో కలిసి రవిచంద్ర రెడ్డికి ఇంటికి వెళ్లారు. అల్లు అర్జున్ ను చూసేందుకు అభిమానులు భారీగా తరలి వచ్చారు. అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డికి శిల్పా కుటుంబంతో స్నేహం ఉంది. ఈ క్రమంలోనే మద్దతు తెలిపేందుకు వెళ్ళినట్లు చెప్తున్నారు. వాళ్ళ భార్య స్నేహారెడ్డి ఉన్నారు కదా, ఈ శిల్ప వాళ్ళ ఫ్యామిలీకి స్నేహం, అదే I mean స్నేహబంధం ఉందంట. ఏపీ ఎన్నికల్లో సినీ గ్లామర్ కనిపిస్తుంది. నంద్యాలలో అల్లు అర్జున్ సందడి, వైసీపీ అభ్యర్థి మద్దతు తెలిపారు. వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపారు అల్లు అర్జున్. నంద్యాల వెళ్ళారంట అల్లు అర్జున్. సార్వత్రిక ఎన్నికల వేళ ఏపీలో సినీ గ్లామర్ కనిపిస్తుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తరపున అలాగే కూటమి తరపున పలువురు సినిమా సెలబ్రిటీలు ప్రచారం చేస్తున్నారు. ఈరోజు పిఠాపురంలో రామ్ చరణ్ అక్కడ తిరిగారంటండి. రామ్ చరణ్ తిరిగారండి ఈరోజు. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మద్దతు తెలిపారు. అభ్యర్థిని మద్దతు తెలిపారు. అల్లు అర్జున్ నంద్యాలలో సందడి చేశారు. ఎన్నికల సమయంలో తన మిత్రుడు విజయం కోసం ప్రచారం చేయడానికి బన్నీ నంద్యాల వెళ్లారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నంద్యాల నియోజకవర్గంలో ఎన్నికల్లో నంద్యాల నుంచి ఈయన శిల్ప రవిచంద్ర రెడ్డి ప్రచారం చేయడానికి అల్లు అర్జున్ వెళ్ళారంటండి. యాక్చువల్గా ఏంటంటే శిల్ప రవిచంద్ర రెడ్డి భార్య నాగిని రెడ్డి, అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి క్లోజ్ ఫ్రెండ్స్. ఈ స్నేహారెడ్డి, నాగిని రెడ్డి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట. వారిద్దరు క్లాస్మేట్స్ కూడా. స్నేహారెడ్డిని అల్లు అర్జున్ వివాహం చేసుకున్న తర్వాత రవిచంద్ర రెడ్డి బన్నీ మంచి స్నేహితులు అయ్యారు. వాళ్ళిద్దరు ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ భార్య, రవిచంద్ర రెడ్డి భార్య ఫ్రెండ్స్ అంట. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఫ్రెండ్స్ అయ్యారు. ఇరు కుటుంబాల్లో జరుగుతున్న శుభకార్యంలో వాళ్ళు పాల్గొంటారు. స్నేహానికి అత్యంత విలువ ఇచ్చే వ్యక్తి అల్లు అర్జున్ అని గతంలో ఇంటర్వ్యూలో రవిచంద్ర రెడ్డి తెలిపారు. రవిచంద్ర రెడ్డి ఇంటర్వ్యూ చెప్పారు, స్నేహానికి మంచి విలువ ఇచ్చే వ్యక్తి అల్లు అర్జున్ అని తెలిపారు. మరోవైపు అల్లు అర్జున్ పిఠాపురంలో పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా మద్దతు తెలిపారు. పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, ఆయనకు కూడా మద్దతు తెలిపారంటండి. మొత్తానికి ఏంటంటే సినీ గ్లామర్ ఏపీలో కనబడుతున్నారు. నంద్యాలగా నంద్యాల వైసీపీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్ర రెడ్డికి ప్రచారం తరపున ఆయన ప్రచారం చేస్తున్నారు ఆయన తరపున. ఎందుకంటే ఆవిడ భార్య స్నేహారెడ్డి ఇద్దరు ఫ్రెండ్స్. సో వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్. ఒక ఇచ్చిన ఇంటర్వ్యూలో స్నేహానికి బాగా విలువిచ్చే వ్యక్తి అల్లు అర్జున్ అని రవిచంద్ర రెడ్డి చెప్పుకొచ్చారంట. రానున్న రోజుల్లో వీళ్ళు గెలుస్తారు లేదా చూద్దాం. ఎందుకంటే మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా సినీ గ్లామర్ భయంకరంగా ఉంది, గ్లామర్ చోటు చేసుకుంది. చూద్దాం రానున్న రోజుల్లో ఎవరు గెలుస్తారో ఏంటో. సిద్ధంగా ఉంటున్నారు. జగన్ గెలుస్తారా? సిద్ధమని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు జనాలు గెలుస్తారో? ఏపీ ప్రజల వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎన్నికలని చెప్తున్నాను కదా, చూద్దాం ఎవరు గెలుస్తారో. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip.